PhD సీట్లు ఇస్తే మీ సొమ్మేం పోతుంది. 3R class number 3.6 sub క్లాస్గా మార్చి సీట్లు అమ్ముకున్న దొంగెవడు? అయోమయంలో PhD నోటిఫికేషన్స్, అంధకారంలో కేయూ PhD ప్రక్రియ, సప్లిమెంటరీ నోటిఫికేషన్ లేకుండా వేకెన్సీ ఎలా నింపారు? కేఈ అధికారుల తీరు పట్ల వ్యక్తమవుతున్న అనుమానాలు. ప్రభుత్వ ఉద్యోగులకు ఎంతమంది సీట్లు ఇచ్చారు? హెడ్స్ మీటింగ్ లేకుండా నోటిఫికేషన్ ఇవ్వడం నేరం. Rule of reservation merit cum roster seat matrix ఎక్కడ పోయాయి? హడావిడి పడ్డ సీట్ల కోసం మెరిట్ అంటూ పాకులాడుతున్న సార్లు కొత్త నియామకాలకు పనికిరాని పాత సీట్లను పూజలు చేసుకుంటారా? సీట్ల కోసం నికర్సుగా పోరాటాలు చేసిన వాళ్ళు బలవుతున్నారు. PhD సీట్ల నియామక అక్రమాలపై బహిరంగ చర్చ అంటే గజ్జున వణుకుతున్న అధికారులు. సీట్లు పొందుకున్న వాళ్ళు ఎవరి స్వార్థం వానిదే. క్వాలిఫై మెరిట్ ఇంటర్వ్యూలు ఎంట్రన్స్ టెస్ట్కు ఉంటాయా? అన్యాయానికి గురవుతున్న విద్యార్థుల కోసం పోరాడతామంటున్న డాక్టర్ బరిగెల శివ. మొదటి నుంచి కూడా మేము పోరాడుతూనే ఉన్నాం. మొదటి నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి ఒక విద్యార్థిగా, కాకతీయ యూనివర్సిటీలో చదువుకున్నటువంటి ఒక తెలంగాణ ఉద్యమానికి పురుడు పోసినటువంటి ఉద్యమాలకు పురుటిగడ్డగా ఉన్నటువంటి ఓరుగల్లు ముద్దుబిడ్డగా ఇవాళ ఉన్నటువంటి ఏదైతే తెలంగాణ రాష్ట్రం వస్తే బతుకులు మారుతాయో, ఏ తెలంగాణ రాష్ట్రం కోసం అయితే అసూలు బాసిన అమరవీరుల సాక్షిగా ఉస్మానియా తెలంగాణలో ఉన్నటువంటి టాప్ యూనివర్సిటీలో ఇలా కాకతీయ ఉస్మానియా యూనివర్సిటీలో రగులుకున్నటువంటి ఉద్యమాలు ఏ విధంగా అవుతున్నాయో ఆ ఉద్యమాలకు బలైనటువంటి అనేక మంది విద్యార్థుల కోసం నిలబడ్డ ఏకైక పత్రిక, ఏకైక టీవీ ఛానల్. ఇలా అనేక మంది పత్రిక టీవీ ఛానల్స్, అనేక మంది టీవీలు ఉన్నప్పుడు కూడా ఇలా నికర్సుగా వాళ్ళ జర్నలిజాన్ని పక్కన పెట్టేసుకొని అనేకమైన డబ్బులకు అమ్ముడు పోయి ఇలా ఇష్టానుసారంగా వార్తలు రాసి మసిపూసి మారడేసేటువంటి ప్రయత్నం చేసేళ్ళు. కానీ జైభీం దినపత్రిక, JAI BHEEM TV వాళ్ళకు అండగా నిలబడ్డది, వాళ్ళ ప్రతి క్షణంలో నిలబడ్డది, ప్రతి సమస్య మీద నిలబడ్డది, ప్రతి ఒక్క సందర్భంలో నిలబడ్డది. ఇవాళ అందుకోసమే ఇవాళ పిహెచ్డీలో కూడా ఎంత దారుణమైనటువంటి మోసాలు జరిగిన PhD సీట్లు కూడా ఏ విధంగా అమ్ముకున్నారో ప్రధాన వార్త కూడా జైభీం దినపత్రిక రాసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాకతీయ విశ్వవిద్యాలయంలో నిర్వహించబడిన PhD ప్రవేశాల్లో పచ్చి మోసాలు, అబద్ధాలు, కుట్రలు, దాగాలు, బూటకాలు, అవినీతి అక్రమాలతో నిండుకొని ఉన్నాయని డాక్టర్ బరిగెల శివ తీవ్రంగా ధ్వజమెత్తారు. రెండో దఫా సీట్లు ఇచ్చి గొప్ప మేలు చేసిన సార్లు మిగతా సీట్లు ఇచ్చి పుణ్యం కట్టుకోవాలన్నారు. సీట్ల కేటాయింపులో పేద బిడ్డల ఉసురు పోసుకుంటున్నారు ఎందుకంటూ ప్రశ్నించారు. చదువుకున్న సార్లు సాహసం గొప్పదన్నారు. విద్యార్థుల వేధించి వేధించి విసిగిస్తే అధికారులకు ఏం లాభమో తేల్చాలన్నారు. PhD సీట్లను అమ్ముకొని సంచి నింపుకున్న సారు సుమ్మెత్తుకొని పోయాడన్నారు. అసలు పరిగ కోసం కొసరట్లాడుతున్న అధికారులు దేనికోసం తెలపాలన్నారు. రూల్స్ లేవు, పాడు లేవు, మెరిట్ అంటూ సీట్లు కొడుతున్నారు. మండిపడ్డారు. ఎంట్రన్స్ టెస్ట్ కి ఇంటర్వ్యూలు నియమించమని ఏ యూజీ చట్టంలో ఉందో అధికారులు బహిరంగ పరచాలన్నారు. ఎలిజిబిలిటీ టెస్ట్ కి, ఎంట్రన్స్ టెస్ట్ కి నియామకాలను గురించి ప్రవేశాలు చేపట్టిన సార్లు తెలివి చూస్తుంటే ముచ్చటేస్తుందన్నారు. సరిగా యూజీసీ నామ్స్ విశ్వవిద్యాలయంలో పాటించినట్లయితే తక్షణమే కేయూను మూసివేయాల్సి వస్తుందన్నారు. చదువు వచ్చిన సార్లు చలమని కొనసాగిస్తుంటే చక్కగా చదువురాని సార్లు రుబాబు ఎగబడుతున్నారు. వీసీ వాకట కరుణ కరుణించినప్పటికీ సీట్ల కేటాయింపుల అధికారులు తలో రకంగా ప్రవర్తిస్తూ చలాయించడం పచ్చి మోసం అన్నారు. తొక్కల సీటు కోసం విద్యార్థులు విచక్షణ రహితంగా తొక్కేస్తున్నారు. స్వయాన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి కేఈ దూరవిద్య ప్రాంగణంలో సీట్లు నష్టపోయిన విద్యార్థులను న్యాయం చేయండి అంటూ హామీ ఇచ్చినప్పటికీ అధికారులు పెడచెవిన పెడుతూ సీట్లు అమ్ముకుంటున్న తీరు విచారకరమన్నారు. యూనివర్సిటీ చట్టాలను అమలుపరచాల్సిన అధికారులే ఇలా యూనివర్సిటీ చట్టాలను తుంగలు దొక్కేసి సీట్ల పంపకాల విషయంలో, PhD పంపకాల విషయంలో ఇలా ఎంత గందరగోళం సృష్టించేటువంటి నేపథ్యం ఉందో జైభీం దినపత్రిక స్పష్టంగా రాసింది. ఇవాళ ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ చదువుకున్నటువంటి మేధావులు, చదువురానటువంటి అనేక మంది ఇవాళ PhD సీట్ల కోసం ఇవాళ విద్యార్థులు దరఖాస్తు చేసుకొని వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నప్పటికీ కూడా ఇవాళ సీట్లను సర్దుబాటు చేయలేక మళ్ళీ అదే తరహాలో తీసుకోబోతున్నారు. పాత పద్ధతిలోనే మళ్ళీ వాళ్ళని ఇబ్బందులు పెట్టేటువంటి నేపథ్యం చేస్తున్నారు. PhD అనేది వాళ్ళ జీవితంలో ఒక డాక్టర్ అనేది వాళ్ళ జీవితంలో ఒక గొప్పగా చెప్పుకునేటువంటి నేపథ్యం ఉండదు. వాళ్ళు చదువుకున్నటువంటి చదువుకు ఇవాళ ఉన్నటువంటి ఇచ్చేటువంటి డాక్టరేటే ఇవాళ బలమైన డాక్టరేట్. దాని మీద ఎన్నో పరిశోధనలు చేసి ఎన్నో ఇబ్బందులు పడి వాళ్ళ లైఫ్ అంతా సాక్రిఫై చేసి వాడు డాక్టరేట్ సాధిస్తాడు. ఆ డాక్టరేట్ ఇచ్చే నేపథ్యంలో కూడా ఇన్ని కుట్ర కుతంత్రాలు వేసి ఇవాళ PhDని కూడా అమ్ముకొని లక్ష లక్షలకు అమ్ముకొని ఇవాళ సంచులు నింపుకున్నటువంటి చాలా మంది ప్రొఫెసర్లు, చాలా మంది మేధావులు ఉన్నారు. ఇవాళ వాళ్ళందరికీ మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, బహిరంగ చర్చకు రాండి. అలా బహిరంగ చర్చకు వస్తే నిజంగా మేము ప్రతిదీ కూడా మీ ఎవిడెన్స్గా మేము చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఇలా కాకతీయ యూనివర్సిటీలో గతంలో ఉన్నటువంటి వీసీ తాటికొండ రమేష్ పైన కూడా మేము ఎన్నోసార్లు సవాల్ విసిరాం. అక్కడ ఉన్నటువంటి అక్రమాలు జరిగినాయి, అనేకమైనటువంటి ఇబ్బందులకు గురైపోయారు, చాలా మంది విద్యార్థుల జీవితాలు ఆగం చేసినటువంటి నేపథ్యం కూడా కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అదే తరహాలో ఇప్పుడు కూడా PhD విషయంలో కూడా అదే మోసం జరుగుతుంది. ఎంత భయంకరం అంటే అంత భయంకరమైన మోసం జరుగుతున్నప్పుడు కూడా వాళ్ళకి అండగా నిలబడ్డే కూడా జైభీం దినపత్రికనే ఉన్నటువంటి వార్తలు కూడా స్పష్టంగా రాసినటువంటి నేపథ్యం కూడా మనం చూసాం. ఎంత దారుణం అంటే అంత దారుణమైనటువంటి పరిస్థితి. ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే మరి అక్కడ ఉన్నటువంటి సీఎం ఈ శాఖకు సంబంధించినటువంటి ఈ సీఎంకు సంబంధించినటువంటి ఈ శాఖ ఏ శాఖ అయితే ఆయన చేతులతో ఆ శాఖ నిర్వీర్యం చేసేటువంటి నేపథ్యం ఉంది. ఎడ్యుకేషన్ శాఖ ఇవాళ బరాబర్ ఉంటే ఇవాళ విద్యార్థుల జీవితాలు బాగుపడతాయి. ఎడ్యుకేషన్ శాఖ ఇవాళ ఎవరి చేతులు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చేతిలో ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా పట్టించుకుని అంటే పట్టించుకున్న నాదులు లేడు. ఇలా పోలీస్ శాఖ, విద్యాశాఖ కీలకమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితి. ఇలా విద్యాశాఖలో చూసుకున్నట్టయితే ఇష్టానుసారంగా ఫీజులు పెంచుకొని ఇష్టానుసారంగా జీవితాలు ఆన్ చేసుకుంటూ ఇలా ఫీజులు కట్టలేని పరిస్థితులు కూడా విద్యార్థుల చిన్నపిల్లలను కూడా ఇవాళ నిర్బంధించేటువంటి నేపథ్యం ఉంది కొన్ని కొన్ని స్కూళ్ళల్లో. ఇవాళ దాని మీద మానిటరింగ్ చేసేవాడు ఎవడుంటే ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రికి సమయం లేదు. ఇవాళ ఉన్నటువంటి యూనివర్సిటీలో ఉన్నటువంటి గందరగోళ పరిస్థితి ఉంది. యూనివర్సిటీలో ఇవాళ అటానమస్ ఉన్నటువంటి యూనివర్సిటీలో ఇష్టానుసారంగా డబ్బులు వసూలు చేస్తున్నాయి. ఇవాళ కొత్త కోర్సులు తీసుకొచ్చి ఇవాళ విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. ఏ విద్యార్థులు అయితే తెలంగాణ రాష్ట్రం వస్తే బాగుపడుతుందని చెప్పి ఆ విద్యార్థులకి ఇవాళ భయంకరమైనటువంటి పరిస్థితులు అయితే ఎదురయ్యేటువంటి నేపథ్యం ఉంది. మరి ఎందుకు ఈ విధంగా జరుగుతుందంటే ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. సార్లు కోల విద్యార్థుల కోల మార్చుకొని వాడుకుంటున్న అట్టి మోసం ఎవరిదని ప్రశ్నించారు. నిరుపేద విద్యార్థి బిడ్డలు ఉసిరు పోసుకుంటే అధికారులకు ఏం లాభమో తెలపాలన్నారు. అధికారులారా మీ గుండెల మీద చేయి వేసుకొని చెప్పండి అంటూ ప్రశ్నిస్తూ ఇంటర్లో ముఖం చూసి మార్కులు ఎలా వేశారో తెలిసిపోయిందన్నారు. సీట్లు ఇస్తారా, చిత్రాలు వేస్తా చేస్తారా అని ఏలన చేశారు. కేటగిరీ 1 ప్రవేశాల ప్రక్రియలో యూజీసీ విశ్వవిద్యాలయ నియమాలకు విరుద్ధంగా 31 క్లాస్ నెంబర్ 3.6 సబ్ క్లాస్ గా మార్చుకొని ప్రభుత్వ ఉద్యోగులకు సీట్లు అమ్ముకున్న విధవ సంచుల నిండా సొమ్ము సంపాదించుకొని తన అవినీతి అక్రమ మోసాలకు బయట పోకుండా ఉండడం కోసం విద్యార్థులను విచక్షణ రహితంగా కొట్టించి క్రిమినల్ కేసులు నిర్వహింపజేస్తే జైలుకు పంపించిన సంఘటన నేటికి మర్చిపోలేనన్నారు. 2017, 2018లో నిర్వహించబడిన PhD entrance గాను బీసీ కటప్ మార్కులు 20కి అర్హత కల్పించగా అదే 2020 నోటిఫికేషన్లో బీసీ కటప్ మార్కు 35కు పెంచడంలో అంతర్యమేమిటో అధికారులు తెలుపన్నారు. బీసీ విద్యార్థుల జీవితాలతో చెలగాటలాడడం సరైనది కాదన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ విద్యార్థుల కమిషన్ నుండి సిఫారసు లేఖలు తెచ్చినప్పటికీ సదర్ విభాగాల్లో ఖాళీలను పూరించాల్సిన అధికారులు బీసీని పక్కదారి పట్టి 20% ఉద్యోగుల కన్నా ఎక్కువ సీట్లు కేటాయించడకు వీలు లేదని తెలిసినప్పటికీ కూడా గంపగుత్తుగా లెక్క లేకుండా సీట్లు ఇవ్వడం వెనకాల మర్మమేంటో అధికారులకు తెలియాలన్నారు. వీసీ వాకిటి కరుణ PhD ప్రవేశాల్లో రెగ్యులర్ గా ప్రవేశం పొందే విద్యార్థులకు మాత్రమే సీట్లు భర్తీ చేయమని చెప్పినప్పటికీ వాటన్నిటిని బేఖతరు చేస్తూ అధికారులు పట్టింపు లేకుండా ఉద్యోగాలు భర్తీ చేయడం మతలబ్ ఏంటన్నారు. అధికారులు తప్పుడు లెక్కలు సీట్ల కేటాయింపులపై ప్రశ్నిస్తున్న జర్నలిస్టుల స్థాయిని లెక్క చేయకుండా చదువురాని విద్యార్థులతో బూతులు తిట్టిస్తున్నారని డిఆర్సీ సూపర్వైజర్లను కేటాయించడానికి డిఆర్సీ మీటింగ్లో వేలం పాటలు పాడుతున్నారు ఎవరన్నారు. హైదరాబాద్లో వీసీ చెప్పేదే ఒకటైతే అధికారులు చేస్తున్నది మరొకటి అన్నారు. వీసీ దయావృధ చర్యల అధికారులు పక్కదారి కారణమవుతున్నాయి. PhD సీట్ల కేటాయింపు స్కీమ్ స్కామా? కాకతీయ విశ్వవిద్యాలయాలు 2022 నుండి చేపడుతున్న PhD ప్రవేశాల స్కీమ్గా మొదలై స్కామ్గా మారాయన్నారు. కేటగిరీ 1 ప్రవేశాల్లో ప్రభుత్వ ఉద్యోగులకు పార్ట్ టైం సీట్లు కేటాయించి డబ్బులు దండుకున్నారు. అదే కేటగిరీ 1లో అసలైన ఫెలోషిప్ విద్యార్థులు నేటికి సీట్లు కేటాయించగా తీవ్రంగా అన్యాయం చేస్తున్నారు. కేటగిరీ 2లో సీట్లు కేటాయింపు పడే గమ్మత్తుగా జరిగింది. Role of reservation merit cum roster city matrix పాటించమని తెలుపుతున్న అధికారులు ఎంట్రన్స్ కి మెరిట్ మార్కులతో తక్కువ మార్కులు సాధించిన విద్యార్థులకు ఇంటర్లో అత్యధిక మార్కులు వేసి సీట్లు కేటాయించారు. తీరా ప్రభుత్వ రెండో దఫా విచారణ కమిటీ నివేదికలో 2022 నుండి 2020 వరకు ఏర్పడ్డ వేకెన్సీస్ ఖాళీలను భర్తీ చేసే క్రమంలో సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇవ్వకుండా పాతగా మోసాలు తెలియజేసిన ఇంటర్ మార్కులను మెరిట్ రూపంలో మాత్రమే అనువాదించి నంబర్లు కేటాయిస్తూ సీట్ల పంపిణీ చేశారు. అంచనాలకు మించి సుమారుగా 300 సీట్లు కేటాయింపులో 80% ఉద్యోగులు కేటాయించడం జరిగింది. డీసీ డిపార్ట్మెంట్ కమిటీ సమావేశం నిర్వహించకుండా PhD ప్రవేశాలు చేపట్టడం యూజీసీ నియమాలకు పూర్తి విరుద్ధం. అధికారుల కుట్రల సీట్లు కేటాయింపులో జరిగిన అవకతవకలు బయటపడకుండా ఉండడం కోసం ఇన్ఛార్జి వీసీ వాకటకర్ణకు తప్పుడు సమాచారం చేరవేస్తూ ఇష్టరాజ్య నియమాలను పాటిస్తూ అడ్డల మీద ఆటలు ఇస్తున్నారు. PhD ప్రవేశాల సీట్లు సర్దుబాటు సూపర్వైజర్కు 60 సంవత్సరాల వరకు తీసుకొచ్చిన నియామకం ఏ చట్టంలో ఉందో కేఈ అధికారులు తెలపాలని ఇప్పటికైనా విద్యార్థులకు లాభం చేకూర్చడం కోసం చేపట్టిన అంశాన్ని స్వీకరించి కొంతమంది విద్యార్థులకు న్యాయం చేశారు. అందులో ఎక్కువ శాతం ఉద్యోగులు మాత్రమే సీట్లు కేటాయించిన నేపథ్యం కూడా ఉంది. ఇది గతంలో కూడా మీరు రాసిన సందర్భాలు, గతంలో కూడా మీరు చెప్పిన సందర్భాలు. ఎంత బాధాకరం అంటే ఇవాళ సీట్లు ఎవరికి అమ్ముకున్నారు, సీట్ల కోసం పాకులాడింది ఎవరు, ఇవాళ విద్యార్థులు దేనికోసం కొట్లాడిల్లు, ఇవాళ ఉన్నటువంటి కాకతీయ యూనివర్సిటీలో ఇవాళ PhD ప్రవేశాల కోసం లాఠీ చార్జీని జైళ్ళ పాలైనటువంటి విద్యార్థులకు ఇప్పటి కూడా న్యాయం జరగలేని పరిస్థితులు మొదటి నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు PhDల మీద ఇలా వార్తలు రాసి PhDల కోసం అండగా నిలబడి ఈయన కాకతీయ యూనివర్సిటీలో భూముల కోసం నిలబడి అక్కడ ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తెలుసుకొని దాని మీద ప్రత్యేక రిపోర్టర్ని పెట్టి అధ్యయనం చేస్తూ ఎప్పటికప్పుడు నిలబడాలి, వాళ్ళందరికీ అండగా నిలబడాలని మొదటి నుంచి కూడా ప్రయత్నం చేస్తున్నటువంటి ఏకైక టీవీ ఛానల్ JAI BHEEM TV. కానీ ఇంత మోసం జరుగుతున్నప్పటికీ కూడా, ఇంత బాధాకరమైనటువంటి సంఘటన జరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇలా చీమ గుట్టినట్టు కూడా లేనటువంటి సమాజంలో మనం ఉన్నాము. ఇలా రాష్ట్ర ప్రభుత్వం సూచిస్తున్నట్టు వేరించేటువంటి నేపథ్యం ఉంది. మరి కాకతీయ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రొఫెసర్లు కానీ, ఇలా సీట్లు అమ్ముకున్నటువంటి ఎవరైతే ఏ డిపార్ట్మెంట్లో సీట్లు అమ్ముకున్నారో వాళ్ళందరికీ కానీ ఇవాళ మీ సవాల్ వేసే నేపథ్యం ఉంది. ఏ లెక్క ప్రకారంగా మీరు సీట్లు ఇచ్చారు, ఏ లెక్క ప్రకారంగా మీరు సీట్లు అమ్ముకున్నారు, ఏ లెక్క ప్రకారంగా నిజంగా జెన్యుగా ఉన్నటువంటి విద్యార్థికి ఇవాళ PhD సీట్లు ఇవ్వకుండా ఎందుకు మతలాభ చేస్తున్నారు, ఇవాళ ఎందుకు వాళ్ళను ముప్పు తిప్పలు పెడుతున్నారు? బహిరంగ చర్చకు మీ సవాల్ చేస్తున్నాం. ఇవాళ ప్రతి విషయం మీద మా దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ ఆధారంగా మేము ఎవరంటే వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ PhD సీట్ల కోసం అయితే మళ్ళీ గందరగోళం సృష్టించేటువంటి నేపథ్యం కాకతీయ యూనివర్సిటీలో ఉన్నటువంటి చాలా మంది చేసేటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితికి జైభీం దినపత్రిక మొదటి నుంచి కూడా కొట్లాడుతూనే ఉన్నటువంటి ప్రధాన వార్త కూడా ఇక్కడ మనం చూస్తున్నాం.